చాలా మందికి అన్న ఈ చంక రౌండ్ కొలచమంటున్నారు కదా, బ్యాక్ పార్ట్ చంక రౌండ్ కొలచాలన్నా ఫ్రంట్ పార్ట్ చంక రౌండ్ కొలచాలన్నా అని అడుగుతారు. ఇప్పుడు చంక డౌన్ ఎంత అనేది అవసరం లేదు. ఇక్కడ చెస్ట్ లూజు చంక రౌండ్ మ్యాచింగ్ చేయాలి. దీనికోసం కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉండి చంక తక్కువ ఉంటుంది, కొంతమందికి ఏంటంటే చంక భాగం ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉండి. సో ఇట్లా కొంచెం డిఫరెంట్ ఉన్న వాళ్ళకి Blouse ఎలా మనం అడ్జస్ట్మెంట్ చేయాలి అనేది ఈజీగా మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు నేను చూపించే పద్ధతి వచ్చేసి మా మాస్టర్ నేర్పించిన పద్ధతి అండి. యాక్చువల్గా మనకి నడుము లూజు పద్ధతి ఏదైతే ఉందో ఆ ప్రకారంగానే ఇది చంక రౌండ్ పద్ధతి అనమాట. చంక రౌండ్ చెస్ట్ లూజు మ్యాచింగ్ చేయడం అనమాట. ఈ చంక డౌన్ ఎంత తీసుకోవాలనే కన్ఫ్యూజన్ లేకుండా జస్ట్ చంక రౌండ్ మాత్రమే ఎగ్జాక్ట్గా తీసుకున్నామంటే బ్లౌజులో చంక దగ్గర ఎక్కడ ముడత లేకుండా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. ఈ డాట్ వేసేసరికి మళ్ళీ 8.5నే రావాలి. మీకు డాట్ వేసేసరికి చంక వైపున డాట్ వేసేసరికి బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఫ్రంట్ చంక రౌండ్ సేమ్ వస్తుంది. Hi friends, welcome to vedha tailors. ఈరోజు వీడియో వచ్చేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుందండి, చంక దగ్గర బాగా ముడతలు వస్తున్నాయి. సో మిస్టేక్ ఎక్కడ పోతుంది, చంక డౌన్ ఏమన్నా తక్కువ తీసుకుంటున్నామా లేదంటే ఎక్కువ తీసుకుంటున్నామా, లేదంటే చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా తీసుకుంటున్నామా లేదా, ఎక్కడ మిస్టేక్ అవుతుందో కానీ చంక దగ్గర మాత్రం బాగా ముడతలు వస్తున్నాయి, అసలు చంక భాగం కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. ఈరోజు వీడియోలో మీకు ఈ చంక డౌన్ ఎంత తీసుకోవాలనే కన్ఫ్యూజన్ లేకుండా జస్ట్ చంక రౌండ్ మాత్రమే ఎగ్జాక్ట్గా తీసుకున్నామంటే బ్లౌజులో చంక దగ్గర ఎక్కడ ముడత లేకుండా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. సో మీకు కటింగ్ ప్రాసెస్ మొత్తం కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ క్లాత్ని ఓపెన్ షర్ట్ వైపునకు వచ్చేలాగా పెట్టేసుకోండి, కింద హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఇప్పుడు Blouse లెంత్ మార్కింగ్ చేసుకుంటాం. ఇప్పుడు నేను చూపించే పద్ధతి వచ్చేసి మా మాస్టర్ నేర్పించిన పద్ధతి అండి. యాక్చువల్గా మనకి నడుము లూజు పద్ధతి ఏదైతే ఉందో ఆ ప్రకారంగానే ఇది చంక రౌండ్ పద్ధతి అనమాట. చంక రౌండ్ చెస్ట్ లూజు మ్యాచింగ్ చేయడం అనమాట. కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉండి చంక తక్కువ ఉంటుంది, కొంతమందికి ఏంటంటే చంక భాగం ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉండి. సో ఇట్లా కొంచెం డిఫరెంట్ ఉన్న వాళ్ళకి Blouse ఎలా మనం అడ్జస్ట్మెంట్ చేయాలనేది ఈజీగా మీకు అర్థమైపోతుంది. ఫస్ట్ Blouse లెంత్ మార్కింగ్ చేయండి, మధ్యలో నుంచి చూసుకోండి. 14.5 Blouse లెంత్ ఖర్చుతో కలుపుకొని 15.5 పెట్టుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఇక్కడ. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ నడుము లూజు మార్కింగ్ చేసుకుందాం. నడుము లూజు ఒకసారి చెక్ చేసుకుంటే మిగతా మెజర్మెంట్స్ అన్ని మనం ఈజీగా పెట్టేసుకోవచ్చు. హుక్సుల పట్టి దగ్గర నుంచి కాజ పట్టి వదిలేసి ఇక్కడ వరకే తీసుకోండి. మనకి 33.5 వరకు ఉందండి, కాజపట్టి లెక్కలోకి రాదు ఇక్కడ వరకే. సో 33.5 అంటే ఒక 34 తీసుకుందాం, మనం లాస్ట్లో టైట్ చేసుకోవచ్చు. 34లో నాలుగో భాగాన్ని తీసేసుకోవాలి, అంటే మనకి ఇక్కడ 8.5 అవుతుంది.
ఇదిగోండి మీకు టేప్తో కూడా చూపిస్తా, చాలా మందికి అది తెలియదు కదా. 34 వరకు ఒకసారి ఫోల్డింగ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి ఇట్లా. సో మనకి నాలుగో భాగం వస్తుంది, 8.5 వస్తుంది. సో స్టార్టింగ్ దగ్గర నుంచి 8.5 వచ్చేలాగా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. వెనకాల డాట్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టుకోవాలి. నేను 1.5 ఇంచు ఖర్చు కోసం పెడుతున్నా. తర్వాత చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజు మార్కింగ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మనం ఏం చేస్తాం, వెనకాల డీప్ని బట్టి చంకడౌన్ ఎంత వస్తుందో చూసుకొని చంకడౌన్ దగ్గర మనం చెస్ట్ లూజ్ పెట్టుకుంటాం కదా. ఇప్పుడు చంకడౌన్ ఎంత అనేది అవసరం లేదు, ఇక్కడ చెస్ట్ లూజు చంక రౌండ్ మ్యాచింగ్ చేయాలి. దీనికోసం ఇప్పుడు తీసుకున్న నడుము లూజు 34 ఇంచులు కాబట్టి నెక్ పెడితే వచ్చి 2.5 తీసుకోండి. ఇలా 2.5 నెక్ పెడితే తీసుకొని ఇప్పుడు ఈ జాకెట్లో షోల్డర్ మెజర్మెంట్ ఎంత ఉందో చూడండి కరెక్ట్గా. అయితే షోల్డర్ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు కరెక్ట్గా దీన్ని కొల్చండి. ఈ షోల్డర్ మెజర్మెంట్ ఎంత ఉంది, 2.5 ఉంది. ఇప్పుడు ఈ 2.5కి 3/4 ఇంచు కలపాలి మనం, అంటే ఎంత అవుతుంది, 3.25 ఇంచులు అవుతుంది. ఈ లైన్ దగ్గర నుంచి 3.25 వచ్చేలా ఇలా మార్కింగ్ చేసుకోండి. నెక్కు ఒక్కటే మనం ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం, షోల్డర్ మాత్రం జాకెట్లో ఉన్నదానికి ఖర్చు యాడ్ చేసి పెట్టేసుకుంటాం. ఓకేనా? ఇలా ఇక్కడ వరకు మనకు మెజర్మెంట్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకుందాం. అయితే చెస్ట్ లూజ్ కూడా చాలా మంది కొలుచుకోవడంలో మిస్టేక్స్ చేస్తున్నారండి. జాకెట్లో నుంచి బాడీ పైన తీసుకున్నప్పుడు ఈజీనే, మనం అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ చంక కింద నుంచి చంక కింద వరకు తీసుకుంటాం. అయితే ఇప్పుడు ఈ మెజర్మెంట్ ఇదిగోండి ఇలా చూసుకోవాలి. మనకు 19.5 ఇంచులు వచ్చింది. ఈ మెజర్మెంట్ కొంతమంది ఇట్లా జరిపి కూడా తీసుకుంటున్నారు. మీకు ఇంకొక ఈజీ ట్రిక్ చెప్తాను. జాకెట్ని వెనకాలకి తిప్పి ఈ డీప్ ఏదైతే ఉందో డీప్ దగ్గర ఇదిగోండి ఇట్లా పెట్టండి. ఇట్లా కరెక్ట్ ఈ డీప్ దగ్గర ఇట్లా టైట్గా లాగి పెట్టి ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు చూసుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఇట్లా చూసుకున్నప్పుడు మనకు 19.5 వస్తుంది. ఇలా మనకు చెస్ట్ లూజ్ మీకు కొలుచుకోవడం రాకపోతే ఈ పద్ధతిలో కూడా తీసుకోవచ్చు. 19.5 వరకు ఫోల్డింగ్ చేయండి, మనకు సగం వస్తుంది 9.75. సో ఫస్ట్ ఏం చేయండి, మధ్యలో 9.35 వచ్చేలాగా ఒక మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసి ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర ఫస్ట్ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఇది చెస్ట్ లూజ్. ఇప్పుడు చంక రౌండ్ అనేది మ్యాచింగ్ చేయాలి. చంక రౌండ్ ఎంత ఉంది అనేది ఒకసారి కొల్చండి వీళ్ళకి. సో చంక రౌండ్ మీరు బ్యాక్ పార్ట్ నుంచి అయినా కొలవచ్చు, లేదంటే ఫ్రంట్ పార్ట్ నుంచి అయినా కొలవచ్చు. చాలా మంది ఇది కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇక్కడ జాయింట్ దగ్గర పట్టుకోండి, ఇక్కడ షోల్డర్ దగ్గర పట్టుకొని టైట్గా లాగండి, సరిపోతుంది మీకు. ఇది ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా ఒకటే మెజర్మెంట్ వస్తుంది ఇక్కడ. ఇదిగోండి ఇట్లా కరెక్ట్ ఈ జాయింట్ దగ్గర నుంచి చూసుకోవాలి. 8.5 ఇంచులు మనకి చంక రౌండ్లో రెండో భాగం వచ్చింది. ఇప్పుడు 8.5 ఇక్కడ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. సో చాలా మంది ఇట్లా కొలుచుకుంటూ పెడతారు. అట్లా కొలుచుకోవడంలో కూడా మీరు మిస్టేక్స్ అనేది చేస్తారు. టేప్ని ఇట్లా పండబెట్టకుండా నిలబెట్టి మీరు మెజర్మెంట్ అనేది కొల్చండి. దీనికోసం ఏం చేస్తారంటే 8.5 ఏదైతే ఉందో ఇదిగోండి 8.5 ఇక్కడ వచ్చేలాగా పెట్టండి ఈ విధంగా. తర్వాత ఈ రౌండ్ షేప్ని ఇదిగోండి ఇట్లా చంక రౌండ్ వచ్చేలాగా ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసి ఎక్కడ వరకు వస్తుంది అంటే ఈ లైన్కి టచ్ అవ్వాలి టేపు. ఒకవేళ కొంచెం ఇట్లా వచ్చింది అనుకోండి కరెక్ట్ కాదు, అప్పుడు మీకు ఈ టేపు ఎండ్ అవ్వాలి. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది కదా ఇలా. సో ఇప్పుడు చంక డౌన్ ఎంత తీసుకున్నాం అనేది ఏం లేదు, ఇక్కడ చంక రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచింగ్ చేయాలి. ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రౌండ్ షేప్ తీయాలి, డబ్బా షేప్ గీయాల్సిన పని లేదండి. జస్ట్ ఇదిగోండి ఇలా.
ఇలా చంక రౌండ్ అనేది గీసేసుకోవచ్చు. సో ఇది మీకు పర్ఫెక్ట్గా రావట్లేదు అనుకుంటే డబ్బా షేప్ అయినా గీసుకోండి, లేదు అంటే ఇదిగోండి ఈ విధంగా మామూలుగా చంక రౌండ్ అనేది తీసేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు ఇక్కడి నుంచి 1.5 ఖర్చు, ఇదిగో మన కింది వైపున ఏదైతే 1.5 ఖర్చు పెట్టినామో సేమ్ 1.5 వచ్చేలాగా ఖర్చు మార్కింగ్ అనేది చేసేసుకోండి. సో ఇప్పుడు చంక కొంతమందికి తక్కువ ఉంటుంది కదా, చంక తక్కువ ఎక్కువ చంక రౌండ్ ఒకసారి కరెక్ట్గా కొలుచుకొని దాని ప్రకారంగా పెట్టుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. మీకు చంక దగ్గర ముడతలు లూజ్ వచ్చినట్టు ఇట్లాంటివి ఏమి ఉండవు. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో చంక రౌండ్ ఈ విధంగా తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకునే దగ్గర కూడా చిన్న అడ్జస్ట్మెంట్ ఉంటుంది, చెప్తాను. తర్వాత వెనకాల డీప్ మార్కింగ్ చేద్దాం. సో వెనకాల డీప్ కోసం ఈ మెజర్మెంట్ కొల్చండి, పైనుంచి డీప్ ఏం అక్కర్లేదు, మధ్యలో ఇక్కడ కొల్చండి. మనకు 4.25 ఇంచులు ఉంది. ఈ 4.25 ఇంచులకి కింద హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి 4.25 ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పైన మెడపట్టి వేయడం కోసం 4.5 వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు పై వైపున ఏదైతే పెట్టినామో 2.5 ఇంచులు కింద 3 ఇంచులు వచ్చేలాగా పెట్టండి. బ్రాడ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అయినా సరే ఖచ్చితంగా తీయాలి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్ షేప్ తీసేసుకుంటాం. దీంట్లో మీరు కావాలనుకుంటే వేరే నెక్ కూడా పెట్టేసుకోవచ్చు. తర్వాత వెనకాల డాటు మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ 1.5 ఖర్చు వరకు ఫోల్డింగ్ టేప్ పెట్టేసి ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ వరకు వస్తే అక్కడ మనం డాట్ అనేది వేసేసుకోవచ్చు. ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసి ఒక 4.5 ఇంచులు పెట్టండి. ఎవరికైనా 4.5 కామన్గా సరిపోతుంది. ఇలా కొంతమంది చిన్నగా వేసుకుంటారు, కొంతమంది పొడవు ఎక్కువ వేస్తారు, అది డీప్ని బట్టి ఉంటుంది. ఇది మీడియం డీప్ అంటే డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి 4.5 చాలు. మరీ ఎక్కువ డీప్ తీస్తే మనం తగ్గిస్తాం. ఇక్కడ మధ్యలోకి నెక్ వేసే వాళ్ళకి ఇది పెంచుతాం, 5 ఇంచుల వరకు కూడా తీసుకుంటాం. ఇప్పుడు డాట్ కోసం 1 ఇంచు తీసుకున్నాం కదా, ఈ 1 ఇంచు డివైడ్ చేస్తాం. ఇటువైపున హాఫ్ ఇంచు, ఇటువైపున హాఫ్ ఇంచు డివైడ్ చేసుకొని పై వరకు ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంతా స్లైడ్గా తీసేస్తాం ఇట్లా. సో మనకు ఇది ఒరిజినల్, అది వచ్చేసి ఖర్చు. ఇలా చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ వరకు అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వరకు కట్ చేసి నెక్స్ట్ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసినాం కదా, ఇంకొక చివరన హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. అయితే హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా ఫోల్డింగ్ చేయకుండా కొంచెం వెనక్కి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలన్నమాట. జాయింట్ అనేది రెండు పీసులకే వేసుకోవచ్చు, దీనికి వేయాల్సిన పని ఏం లేదు. ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ కూడా అంతే, కింద హెచ్చు తగ్గు లేకుండా ఫస్ట్ ట్రయాంగిల్ స్కేల్ కానీ ఎల్ స్కేల్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టేసుకొని లైన్ డ్రా చేయండి. తర్వాత ఇప్పుడు హ్యాండ్ వరకు వచ్చేసరికి మనం హ్యాండ్ లెంత్ హ్యాండ్ లూజ్ ఈ జాకెట్లో నుంచే తీసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ లూజ్ కోసం ఆల్రెడీ ఈ జాకెట్ ఉంది కదా, దీంతో పెట్టేసుకోండి ఒక హాఫ్ ఇంచు పైన హ్యాండ్ లూజ్ ఇది. తర్వాత హ్యాండ్ పొడవు కోసం కూడా సేమ్ ఇదే హ్యాండ్ని ఇట్లానే పెట్టేసుకొని ఒరిజినల్ మెజర్మెంట్ ఇక్కడ వరకు, ఖర్చు ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. అయితే హ్యాండ్ డౌన్ కూడా చాలా మందికి ఎక్కడ తీసుకోవాలి ఎంత తీసుకోవాలి అని చెప్పి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. మీరు జాకెట్ నుంచి తీసుకోవాలి అనుకుంటే ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఎక్కడ వరకు వచ్చిందో చూసి ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచు పైకి వచ్చేలాగా డ్రా చేసుకోవచ్చు. కాకపోతే ఈ జాకెట్ పర్ఫెక్ట్గా ఉంది అంటే ఆ విధంగా చేసుకోవచ్చు. ఈ జాకెట్ ఒకవేళ పర్ఫెక్ట్గా లేదు అంటే మనం తీసుకున్న నడుము లూజు 34 ఇంచులు. సో 34 ఇంచులు ఉన్న వాళ్ళకు హ్యాండ్ డౌన్ వచ్చేసి మనం 3.5 ఇంచులు తీసుకుంటాం. ఇట్లా 3.5 వచ్చేలా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీకు హ్యాండ్ పర్ఫెక్ట్గా ఉంది అంటే ఆ విధంగా తీసుకోండి, లేదు అంటే ఇలా నడుము లూజు ప్రకారంగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ హ్యాండ్ కర్వ్ షేప్ తీయడం కోసం కూడా ఇందాకలా ఈ జాకెట్లో చంక రౌండ్ ఎంత వచ్చింది, సగం 8.5 వచ్చింది కదా, అదే 8.5 వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోండి. 8.5 అనేది ఈ టేప్ ఇదిగోండి దీనిపైన పెట్టేసుకొని ఇది షేప్ అనేది ఇదిగోండి ఈ విధంగా వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఎక్కడ వరకు వస్తుందో చూసుకోండి. ఇలా ఇక్కడ వరకే ప్లస్ ఇక్కడ నుంచి ఖర్చు 1.5, కింద కూడా సేమ్ 1.5 ఖర్చు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లైన్స్ డ్రా చేసుకొని ఇప్పుడు ఇది హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోవాలి. ఈ కర్వ్ షేప్ కోసం మీకు ఈజీ ట్రిక్ చెప్తాను. ఇక్కడ 2.5 ఇంచులు వచ్చేలా ఒక మార్కింగ్ చేయండి. ఈ 2.5 దగ్గర నుంచి ఇక్కడ వరకు ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఈ మూల షేప్ ఏదైతే వచ్చిందో ఈ మూల షేప్ని కర్వ్ షేప్ డ్రా చేయాలి. కింద వైపున కూడా కొంచెం డౌన్ తీయాలి. ఒకేసారి తీసేసాను చూడండి. ఇట్లా వేసుకుంటూ ఈ కర్వ్ షేప్ తీసుకోవాలి. ప్లస్ కింద కూడా కొంచెం ఇదిగోండి ఇట్లా ఈ మూలని కర్వ్ షేప్ ఇస్తాం, కింద వైపున కొంచెం లోపల తగ్గిస్తాం. ఇది డైరెక్ట్ బై హ్యాండ్తోనే తీయొచ్చు. మీకు వంకర తింకర పోతుంది అంటే ఇట్లా 2.5కు మార్కింగ్ చేయండి. పెద్ద సైజు నడుము లూజు 34 కాబట్టి 2.5 పెట్టినాం. 30 కంటే తక్కువ ఉంది అంటే 2 ఇంచులకే మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి మార్కింగ్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ఈ పీస్ని కట్ చేసి లోతు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. అయితే చాలా మంది అన్నయ్య మీరు వాడే టూల్స్ లింక్ ఇవ్వండి అని చెప్పి మనకు వాట్సాప్లో అడుగుతుంటారు కదండి. అయితే మీరు వీడియో చూసేటప్పుడు పక్కన వ్యూ అనే ఆప్షన్ ఉంటుంది, లేదంటే కింద మోర్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. దాంట్లో కొన్ని లింక్స్ అయితే పిన్ చేశానండి. సో మీరు కొనేటప్పుడు రివ్యూ చూడండి, రివ్యూ అనేది రాస్తారు కదా, ఆ రివ్యూ చూసి కొనండి. ఒకవేళ ఆ ప్రోడక్ట్ రివ్యూ బాగాలేకుంటే మీకు సజెషన్లు ఇంకా వేరే ప్రోడక్ట్స్ కూడా చూపిస్తాయి, అవైనా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒకవేళ హెమ్మింగ్ ప్రాసెస్లో చేయాలనుకుంటే కింద హాఫ్ ఇంచే కాకుండా ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, 1 ఇంచ్ తీసుకోవాలి కింద. మనం ఏంటంటే జస్ట్ పైపింగ్ అట్లా వేస్తాము కాబట్టి తిప్పేసినా సరే జస్ట్ హాఫ్ ఇంచు జారిపోతుంది కింద వైపున. ఇప్పుడు ఈ లోతు కట్ చేయడం కోసం ఫస్ట్ పైన చిన్న ఘాటు పెట్టండి, ఖర్చు దగ్గర కూడా చిన్న ఘాటు పెట్టండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఈ మధ్యలో ఘాటు దగ్గర నుంచి 1 ఇంచ్ వచ్చేలా ఒక మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఈ ఘాటు దగ్గర నుంచి కూడా ఒక హాఫ్ ఇంచ్ ముందుకు మార్కింగ్ చేసి ఈ హాఫ్ ఇంచ్ ఈ మార్కింగ్ వరకు వచ్చేలాగా ఫోల్డింగ్ చేయండి. ఇట్లా మనకి ఇక్కడ ఫోల్డింగ్ వస్తుంది. ఇక్కడ లోతు అనేది తీస్తాం ఒక 3/4 ఇంచు, ఎవరికైనా సరే 3/4 ఇంచు అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఒకేసారి ఈ విధంగా డౌన్ తీయొద్దు, సన్నంగా స్టార్ట్ చేసుకోవాలి. ఇట్లా సన్నంగా స్టార్ట్ చేస్తూ దీనిలో కలిపేసుకుంటూ ఈ హాఫ్ ఇంచ్ వరకు మాత్రమే వెళ్ళిపోవాలి. సో మనకి చంక దగ్గర ప్లస్ సింబల్ పర్ఫెక్ట్ వస్తుంది, భుజం దగ్గర కూడా ఉబ్బెత్తులు లేకుండా నీట్గా వస్తుంది.
ఇలా మార్కింగ్ చేసిన ఈ పీస్ వరకు కట్ చేసుకొని మధ్యలో చిన్న ఘాటు పెట్టుకుంటాం. ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్నట్టు గుర్తుంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా సన్నం తీసేయాలి. ఇక్కడ ఇది ఎప్పుడు ఫ్రంట్ లోతు కట్ చేసిన తర్వాత తీసేయాలి ఈ పీస్ని. ఇట్లా సన్నం తీసేస్తాం. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఓపెన్స్ ఇప్పటి వరకు మనకు అటువైపునకు ఉన్నాయి కదా, ఇవి మన వైపునకు వచ్చేలాగా తిప్పేసుకోవాలి క్లాత్ని. అయితే మనకు స్ట్రేట్ కటింగ్ పెట్టుకోవచ్చు, క్రాస్ కటింగ్ పెట్టవచ్చు అండి. ఇప్పుడు దీనిలో చూసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ ఇట్లా లాగి చూస్తే తెలుస్తుంది. ఇట్లా లాగినప్పుడు కొంచెం ఏది మనకు ఇదిగోండి కొద్దిగంత క్రాస్ ఉంది, క్రాస్ కటింగ్లో ఉంది. సో ఇది క్రాస్ కటింగ్లో ఉంది అన్నప్పుడు మనం కట్ చేసేది కూడా క్రాస్ కటింగ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ రెడీ చేసుకున్న బ్యాక్ పార్ట్ పీస్ని ఇట్లా క్రాస్గా వచ్చేలాగా పెట్టండి. ఫస్ట్ పెట్టిన తర్వాత దీంట్లో అన్ని మార్కింగ్ చేయాల్సిన పని ఏం లేదు. ఈ డీప్ ఏదైతే ఉందో డీప్లో సగం నుంచి మార్కింగ్ చేయండి. ఈ షోల్డర్ కూడా పైకి మార్కింగ్ చేయండి. ఈ చంక రౌండ్ కూడా ఇలా మార్కింగ్ చేసుకోండి ఇక్కడ వరకు. తర్వాత ఇది ఇలా మార్కింగ్ చేసి ఈ పీస్ని పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు ఇది ఏదైతే ఉందో డీప్, దీనికి ఒక పావించి ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. మన కుక్సుల పట్టి కాజా పట్టి ఖర్చు కోసం ఇట్లా పైకి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇది కూడా ఈ విధంగా ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో first front neck deep marking చేస్తాం. ఇంకా జాకెట్లో నుంచి తీసేసుకోవచ్చు, మనకు టేప్తో కొలిచి మళ్ళీ డ్రా చేయాల్సిన పని కూడా ఏం లేదు. ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసి జాకెట్ని ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకోండి. దీనికి ఇట్లా పెట్టేసుకొని మనకు డీప్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది, ఒక పావించు పైకి ఇలా మార్కింగ్ అనేది చేసేసుకొని ఫస్ట్ ఇక్కడ స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇక్కడ ఒక పావించు ముందుకు జరుపుకొని పైకి లైన్ డ్రా చేయాలి. ఏంటంటే మనకి ఇక్కడ వీనెక్ లాగా వస్తుంది కుట్టిన తర్వాత, రాకుండా రౌండ్గా రావడం కోసం జస్ట్ పావించు జరపండి సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు తీస్తాం కదా, ఈ లోతు ఏ విధంగా తీస్తాం అనేది కూడా ఇప్పుడు చెప్తాను చూడండి. ఇక్కడ ఈ కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసి ఈ పై నుంచి కొంచెం కొంచెంగా ఈ హాఫ్ ఇంచుకు మార్కింగ్ చేసుకుంటూ ఇక్కడ వరకు కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి దీన్ని కొల్చాలి మీరు. ఫస్ట్ కొలిచినప్పుడు ఇదిగోండి కరెక్ట్గా మనకు 8.5 వచ్చేలాగా ఫస్ట్ రౌండ్ పెట్టినా కదా, ఈ లోతుది 9 రావాలి, అంటే పైన దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ రావాలన్నమాట. ఇట్లా కొలిచినప్పుడు అప్పుడే మీకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇదిగోండి ఇది నిలబెట్టి కొలిస్తే మీకు కరెక్ట్ వస్తుంది చూడండి, 9 ఇంచులు వచ్చింది. అంటే హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ వస్తుంది మనకి? ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు డాట్ పోతుంది. ఇట్లా ఈ డాట్ వేసేసరికి మళ్ళీ 8.5నే రావాలి. చాలా మందికి అన్న ఈ చంక రౌండ్ కొల్చమంటున్నారు కదా, బ్యాక్ పార్ట్ చంక రౌండ్ కొల్చాలన్నా ఫ్రంట్ పార్ట్ చంక రౌండ్ కొల్చాలన్నా అని అడుగుతారు. మీకు డాట్ వేసేసరికి చంక వైపున డాట్ వేసేసరికి బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఫ్రంట్ చంక రౌండ్ సేమ్ వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. ఇలా లోత్ అనేది మార్కింగ్ చేసేస్తాం. ఇప్పుడు చెస్ట్ లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. హుక్స్ల పట్టి పార్ట్ది తీసేసుకోండి. ఈ షోల్డర్ జాయింట్ దగ్గర మధ్యలో ఫోల్డింగ్ చేసుకోండి.
ఇక్కడ మెయిన్ డాట్ వేస్తాం కదా, ఈ main dot shape belt joint అవుతున్న ఈ ప్లేస్లో ఇట్లా పట్టేసుకోవాలి. అయితే ఈ జాకెట్ పర్ఫెక్ట్గా ఉంది అంటే దీని ప్రకారంగా తీసుకోండి, లేదు అంటే మనం నడుము లూజు ప్రకారంగా పెట్టేసుకుంటాం. సో నడుములు ప్రకారంగా మీకు అందరూ కూడా మన ఛానల్లో చాలా వరకు చూసి నేర్చుకున్నారు కాబట్టి ఇప్పుడు దీంట్లో నుంచి చూపిస్తున్నా. పైన హాఫ్ ఇంచ్ వదిలిపెట్టండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా కరెక్ట్గా ఎక్కడ వరకు వస్తుందో చూసుకోండి. ఇక్కడ వరకు మెజర్మెంట్ ఒక హాఫ్ ఇంచు కింద ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసేసుకొని ఈ ఖర్చు కోసం ఏదైతే మార్కింగ్ ఉందో ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం కర్వ్ షేప్ ఇవ్వాలి. ఈ కర్వ్ షేప్ ఇవ్వడం కోసం స్టార్టింగ్ దగ్గర నుంచి 2.5 ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మెయిన్ డాట్ వెడల్పు మార్కింగ్ చేస్తాం. నడుము లూజు 34 కాబట్టి 2.35 వచ్చేలాగా మార్కింగ్ అనేది చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు మెయిన్ డాట్ వెడల్పు తర్వాత ఇక్కడ ఉక్సుల పట్టి కాజపట్టి పొడవు ఎంత ఉంది అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకొని మనకి నాలుగో హుక్కు దగ్గర మార్కింగ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. ఈ దీంట్లో ఖర్చులు అవన్నీ కలిసి వచ్చేస్తాయి మనకు. ఇలా నాలుగో హుక్కు దగ్గర మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదిగోండి ఈ విధంగా లైన్ డ్రా చేసుకుంటాం. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇట్లా చాలా మంది స్ట్రైట్గానే లైన్ డ్రా చేస్తారు ఈ విధంగా. అట్లా స్ట్రైట్గా డ్రా చేయొద్దండి. మనకి ఈ పోర్షన్ కరెక్ట్గా సెట్ అవ్వాలంటే ఇది క్రాస్ తీయాలి పైకి. అప్పుడే మీకు ఈ చెస్ట్ కరెక్ట్ సరిపోతే చంక కింద ముడతలు రావు. ఇది ఖచ్చితంగా కొంచెం పైకి క్రాస్ తీయాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఒకసారి ఈ మెజర్మెంట్ చెక్ చేయాలి. మనకు నడుము లూజు 34 ఇంచులు అంటే నాలుగో భాగం వచ్చేసి మనకి ఎంత 8.5 ఇంచులు. సో ఇప్పుడు స్టార్టింగ్ దగ్గర నుంచి ఈ 2.5 వరకు తీసుకోండి. ఈ మధ్యలో డాట్ వదిలిపెట్టి ఈ 2.5 నుంచి మళ్ళీ పెట్టుకోండి ఇక్కడ. సో మనకు 8.5 ఒరిజినల్ మెజర్మెంట్ నడుము లూజులో నాలుగో భాగం, ఖర్చు కోసం 1.5, మొత్తం 10 ఇంచులు ఇక్కడ వరకు వస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ పైనుంచి ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. ఇది మనకు డ్రా చేసుకునే విధానం. మనకి ఈ చివరి వరకు వచ్చేసరికి ఖర్చు దీనిలో యాడ్ అయ్యి వచ్చేస్తుంది. మనకి ఇక్కడ డాట్ వేసేసరికి ఉక్సు పట్టి కచ్చపట్టి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా పర్ఫెక్ట్ సెట్ అవుతుంది అనమాట. ఇలా మార్కింగ్ చేసినాం కదా, మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ని కట్ చేసుకుందాం. తర్వాత దీనిలో డాట్స్ ఎట్లా వేసుకోవాలి, ఇప్పుడు పై పార్ట్కి మళ్ళీ షేప్ బెల్ట్ సపరేట్గా కట్ చేసుకుంటాం. ఆ షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ని యూజ్ చేసుకొని కట్ చేస్తాం, చూపిస్తాను. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న పీస్ని కట్ చేస్తాం. అయితే ఇక్కడ లోతు తీసేది మాత్రం కరెక్ట్ మళ్ళీ చెక్ చేసుకోండి. మీరు హాఫ్ ఇంచు పట్టుకొని డాట్ వేస్తాం. ఆ డాట్ వేసేసరికి మళ్ళీ చంక రౌండ్ కరెక్ట్ రావాలి. ఒకవేళ చంక రౌండ్కి కరెక్ట్ రాలేదనుకోండి, అప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి. అది గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్లో ముడతలు ఎందుకు వస్తాయి అంటే ఆ లోతు తీసే విధానం కరెక్ట్ తీస్తున్నామా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మీరు డాట్ వేసేసరికి బ్యాక్ పార్ట్ చంక రౌండ్, ఫ్రంట్ చంక రౌండ్ సేమ్ వస్తాయి కదా. సో మీకు అక్కడ చంక భాగంలో ఇంకా ముడతలు ఎందుకు వస్తాయి, క్లాతే మిగలదు.
అవన్నీ కూడా చూసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇంక ఇదంతా కన్ఫ్యూజన్ ఉంటే నడుము లూజు ప్రకారంగా మన vedha tailors cutting ప్రాసెస్ ప్రకారంగా మీరు చేసుకోవచ్చు. చంక రౌండ్ ఒక్కటి చెస్ట్ లూజ్కి మ్యాచింగ్ చేయడం మాత్రం చూడండి ఈ వీడియోలో. ఏది మనం ఫస్ట్ నుంచి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇది ఒక చిన్న ట్రిక్ చూసుకోండి. ఇప్పుడు దీంట్లో డాట్స్ మార్కింగ్ చేసుకుందాం. ఫస్ట్ ఈ డాట్ ఏదైతే ఉందో వెడల్పు రెండు చోట్ల చిన్న ఘాట్లు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రెండు ఘాట్లు ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఇక్కడ క్లాత్ ఫోల్డింగ్ వస్తుంది. ఈ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర మనం డాట్ వేస్తాం. తర్వాత ఇప్పుడు ఉక్సుల పట్టి డాట్ వేస్తాం. ఈ పై వైపున హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ చేసుకొని ఈ కార్నర్ని హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డింగ్ చేయండి ఈ విధంగా. మనకి ఇప్పుడు ఇక్కడ క్లాత్ ఫోల్డింగ్ వచ్చింది. ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఈ డాట్ పొడవులు మార్కింగ్ చేసుకుందాం. చంక వైపున డాట్ తర్వాత చూపిస్తాను మీకు. స్టార్టింగ్ దగ్గర నుంచి 2.5 ఇంచులు మెయిన్ డాట్ పొడవు, 2.5 ఇంచులు ఉక్సుల పట్టి డాట్ పొడవు. సో ఈ రెండు ఇక్కడ వరకు వచ్చినాయి కదా. ఈ ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా దీన్ని మూడో మార్కింగ్ చేసుకోండి. త్రిభుజాకారంలో రావాలి. ఎక్కడ వస్తుంది అంటే మీరు చూడంగానే మీకు అర్థమైపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ లైన్స్ డ్రా చేసుకోండి. మెయిన్ డాట్ వెడల్పు, ఉక్సుల పట్టి దానికి మాత్రం జస్ట్ పావించు తీయండి కింద పైన, ఇట్లా కింద పైన పావించు తీస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ చంక రౌండ్ తిరుగుతున్న దగ్గర మధ్యలో ఒక మార్కింగ్ చేసుకొని దీన్ని ఇట్లా పైకి తీయండి. ఇది కూడా అంతే, పావించు అటువైపున పావించు ఇటువైపునకు వచ్చేలాగా డ్రా చేసుకోండి. హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. మనకు ఆల్రెడీ ఇందాకనే లోతు తీసినప్పుడే చెప్పిన మీకు డాట్ వేసినప్పుడు హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది అని. ఇక్కడ డాట్ వేసేసరికి కరెక్ట్గా చంక రౌండ్ కరెక్ట్ సెట్ అవుతుంది అనమాట. ఇలా ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత రన్నర్ వీల్ తీసుకొని ఈ మార్కింగ్స్ అన్నిటిపైన రన్ చేయండి. ఎందుకంటే పై పార్ట్ పైన మార్కింగ్ ఉంది, కింద పార్ట్ పైన మార్కింగ్స్ ఉండవు. సో రన్నర్ వీల్తో రన్ చేస్తే అచ్చులు పడతాయి, మీకు ఈజీగా కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఒక పార్ట్ టైట్ లూజ్ లేకుండా రెండు కూడా ఈక్వల్గా వచ్చేస్తాయి. నెక్స్ట్ షేప్ బెల్ట్ ఎట్లా కట్ చేయాలో చూద్దాం. అయితే ఇక్కడ షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ యూజ్ చేసుకొని కట్ చేస్తామండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ పీస్ని తీసుకొని బ్యాక్ పార్ట్ పీస్ పైన పెట్టేసేయండి. దీనిపైన లైనింగ్ పీస్ ఏది ఫ్రంట్ పార్ట్. అయితే షోల్డర్స్ మాత్రం ఈక్వల్గా వచ్చేలాగా చూసుకోండి. పై వైపున ఇట్లా షోల్డర్స్ అనేది ఈక్వల్గా వచ్చేలాగా చూసి ఇప్పుడు దీనిలో ఈ కింద వైపున మెజర్మెంట్ చెక్ చేసుకోవాలి. అంతకంటే ముందు ఈ నడుము లూజు బ్యాక్ పార్ట్ ఎంత ఉంది, మొత్తం 11 ఇంచులు ఉంది. ఓకేనా? ఇదే 11 ఇంచులు వచ్చేలాగా దీనిపైన కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ చివరిన హెచ్చు తగ్గులు ఉంటాయి, ఒక లైన్ డ్రా చేసి 11 వచ్చింది కదా, 10.5 పెట్టొచ్చు. ఒక హాఫ్ ఇంచు తగ్గించే పెట్టండి, లేదంటే ఎగ్జాక్ట్గా 11 కూడా తీసేసుకోవచ్చు. మనకు షేప్ బెల్ట్ మొత్తం అటాచ్ చేసిన తర్వాత కొంచెం మిగిలాలి, మిగిలిన దాన్ని కట్ చేసుకునేలా ఉండాలి, కానీ తక్కువ పడకుండా చూసుకోవాలి. ఈ మెజర్మెంట్ ఈ లూజు ఈక్వల్ వచ్చేలాగా పెట్టండి. ఇప్పుడు ఈ కింద ఈ స్టార్టింగ్ ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎంత తగ్గిందో చూడండి. ఇక్కడ 3 ఇంచులు తగ్గింది. ఇక్కడ నుంచి పై వైపునకి మనకి 3 ఇంచులు తగ్గింది. 3 తగ్గినా 3.25 వచ్చినా 4 వచ్చినా ఎంత వచ్చిందో చూసుకోండి. ఎందుకంటే ఆది జాకెట్లో ఉక్సుల పట్టి లెంత్ని బట్టి మనకి ఇక్కడ కట్ చేసినాం కాబట్టి ఎంత మెజర్మెంట్ వస్తే ఆ మెజర్మెంట్. ఇప్పుడు ఇక్కడ 3 ఇంచులు వచ్చింది. ఈ 3 ఇంచులకి 1 ఇంచు కలిపి 4 ఇంచులు పెట్టండి. ఇప్పుడు ఈ చివరిని ఎంత వచ్చింది, 2 ఇంచులు వచ్చింది. ఈ 2 ఇంచులకి 1 ఇంచు కలిపి 3 ఇంచులు పెట్టండి. ఇలా ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలపాలి. మధ్యలో కూడా 3 ఇంచులు వచ్చేలా పెట్టేసుకోండి. ఇట్లా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని మెజర్మెంట్ చెక్ చేస్తాం. ఒకవేళ ఇది కొంచెం పైకి క్రాస్గా తీసిరు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఇక్కడ కూడా పైకి క్రాస్ వస్తుంది. చూడండి ఇప్పుడు చూపిస్తాను. యాక్చువల్గా కొంచెం పైకి తీయాలి క్రాస్ అనేది, స్ట్రేట్ రావద్దు షేప్ బెల్ట్ ఎప్పుడు కూడా. ఇట్లా క్రాస్ వస్తేనే సైడ్ ఉన్న ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట, షేప్ నీట్గా వస్తుంది. ఇదిగోండి ఇట్లా పెట్టినప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది, 2.5 ఉందనుకోండి, 1 ఇంచు కలిపి 3.5 ఇట్లా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకుంటాం. ఇది జస్ట్ నేను ఏది 2 పీసులే తీసిన, ఇంకొక 2 ఇటువైపున కట్ చేయాలి. మొత్తం 4 పీసులు కట్ చేసుకోవాలి దీంట్లో నుంచి. ఇలా కట్ చేసేటప్పుడు కూడా చూడండి మన ఖర్చులు అవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది కూడా చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం ఇక్కడ, ఎందుకు ఫోల్డింగ్ చేయడం కోసం. షేప్ బెల్ట్ కింద వైపున లోడింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ పోతుంది, ఈ పీసు మళ్ళీ దీనికి అటాచ్ చేయడానికి హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ పోతుంది. కాబట్టి ఉన్న మెజర్మెంట్కి 1 ఇంచ్ కలిపి కింద వైపున షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటాం. తర్వాత ఇక్కడ హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, కట్ చేసుకోండి. అయితే ఈ పీస్ ఇట్లా అటాచ్ చేయాలి అనే గుర్తు కోసం ఈ మూల దగ్గర కొంచెం కట్ చేయండి. అదేవిధంగా ఈ ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవే పీసులు వేసుకొని మళ్ళీ ఎక్కడ సెట్ అవుతే అక్కడ ఇదిగోండి ఇట్లా పెట్టేసుకొని ఇంకొక 2 షేప్ బెల్ట్లు కట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోంచి మెడ పట్టీలు, నడుం బెల్ట్ అవన్నీ కూడా కట్ చేసుకోవచ్చు. మనకు 1 మీటర్ లైనింగ్ పీస్ తీసుకుంటే అవన్నీ కూడా కరెక్ట్గా వచ్చేసాయి అనమాట. సో మీకు ఏంటంటే చాలా మందికి చంక రౌండ్ తక్కువ ఉందన్న వీళ్ళకి కుట్టేసరికి చంక దగ్గర బాగా క్లాత్ మిగిలిపోతుంది, అది ఎట్లా సరి చేయాలి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు కదా. ఈ ట్రిక్తో అంటే ఎవరికైతే చంక రౌండ్ తక్కువ ఉంటుందో వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా ఈ ట్రిక్తో మీరు Blouse అనేది కట్ చేసి చూడండి. అసలు వాళ్ళకి చంక దగ్గర కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. చెస్ట్ లూజ్ ఒకటి తీసుకోవాలి వీళ్ళ దగ్గర, జాకెట్లో నుంచి అయితే సరే బాడీ పై నుంచి అయితే సరే చెస్ట్ లూజు, చంక రౌండ్, ఈ నడుము లూజు మాత్రం నార్మల్గా జాకెట్లో నుంచి అయినా పెట్టేస్తాం. మీరు నడుము లూజు కూడా కొలుచుకుంటారు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. అప్పర్ చెస్ట్ మెజర్మెంట్, ఈ చంక రౌండ్ రెండు ఒకసారి కరెక్ట్గా తీసుకొని నెక్ వెడతు మాత్రం 2.5 తీసుకోండి, పెద్ద సైజు కాబట్టి. షోల్డర్ వచ్చేసి వాళ్ళ జాకెట్లో ఎంత ఉందో అదే షోల్డర్ని మనం పెట్టేసుకుంటాం. ఇంకా ఇక్కడి నుంచి చంక రౌండ్ మాత్రం చంక డౌన్ ఎంత పెట్టాలనే కన్ఫ్యూజన్ లేకుండా టేప్తో చంక రౌండ్ మ్యాచింగ్ చేసేసుకోండి. మీకు ఇక్కడ వరకు సైడ్ జాయిన్ చేసుకుంటే వీళ్ళ చంక రౌండ్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ పై వైపున కొంచెం క్రాస్ తీసేస్తామండి. అది మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు క్రాస్ తీయొచ్చు, లేదంటే ఇప్పుడు కూడా ఈ పై వైపున కొంచెం అంతా క్రాస్ కట్ చేసుకోవచ్చు నెక్ దగ్గర రెండు కూడా. ఓకేనా? సో ఇప్పుడు చంక తక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉంది అనే వాళ్ళకి చంక భాగం దగ్గర ముడతలు రాకుండా ఎలా కట్ చేసుకోవాలి Blouse అనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియోలో చెప్పిన ఏదో ఒక చిన్న టిప్ కనుక మీకు యూజ్ అయింది అనుకుంటే వీడియోకి మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్సన్లో పెట్టుకోండి. మీకు వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ వస్తుంది మీ మొబైల్కి, చూసుకోవచ్చు అనమాట. మీ ఫ్రెండ్స్లో కూడా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, ఏదో ఒక చిన్న టిప్ వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు కాబట్టి. ఓకేనా? Thank you for watching.